ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై 1వ తారీఖు నుండి ఆగస్టు 1వ తారీఖు వరకు గల మిథున రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి 3, 4 పాదములు, ఆర్ద్ర నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3 పాదములు కలిపి మిథున రాశిగా చెప్పబడుతోంది. మిథున రాశి వారికి ప్రారంభములుగా అయితే 16వ తారీఖు వరకు జన్మమందు ఉన్నటువంటి రవి, జూలై 20వ తారీఖు వరకు కూడా ద్వితీయ స్థానమందు రెండవ స్థానమందు ఉన్నటువంటి కుజుడు, 8వ స్థానంలో ఉన్నటువంటి ఈ నెలంతా కూడా 8వ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు, నెలంతా కూడా 9వ స్థానంలో ఉన్నటువంటి గురుడు, అదేవిధంగా 6వ స్థానంలో ఉన్నటువంటి కేతువు, 12వ స్థానంలో ఉన్నటువంటి రాహువు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశిస్తున్నాయి. మిథున రాశి వారికి ఒక రకంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నడుస్తోంది. ఎంత కష్టపడుతున్నా సరే మెటీరియలైజ్ అవ్వట్లేదు. మీకు చాలా కష్టపడుతున్నారు. జన్మరవి తాపం పెరిగిపోతోంది. ప్రతి చిన్న విషయంలోనూ కోపం పెరిగిపోతోంది. ఎదుటి వ్యక్తులు ఎంత మంచిగా మీకు హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా మీ యొక్క పరిస్థితులను బట్టి మీ యొక్క స్వభావం వాళ్ళకి నెగిటివ్గా అర్థమవుతోంది. దానివల్ల సంబంధాలన్నీ కూడా దూరమైపోతున్నాయి. భాగ్యమందు ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం కొంత మిమ్మల్ని కాపాడుతోందని చెప్పాలి. అష్టమంలో ఉన్నటువంటి శనీశ్వరుడు, పోలీసు వ్యవస్థతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసు రంగ వ్యవస్థలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వ్యవహారాల్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. రివర్స్ అయ్యేటువంటి ప్రమాదం కనబడుతోంది. ఏదైనా పాత కేసులు ఇటువంటివి ఏదైనా కనుక నడుస్తున్న వాళ్ళైతే ఏమాత్రం జాగ్రత్తగా ఉండకపోయినా బెయిల్ మీద బయటకు వచ్చి ఇటువంటి ఏదైనా అనుకోని సమస్యల వల్ల గొడవలు జరిగి ఇటువంటి రద్దు అయ్యేటువంటి ప్రమాదం కూడా నాకు కనపడుతోంది. అతి జాగ్రత్తగా ఉండండి. గురుని యొక్క వక్రగతి కూడా ప్రారంభమైంది మళ్ళీను. ఈ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వాక్స్థానమందు ఉన్నటువంటి కుజుని యొక్క ప్రభావం 20వ తారీఖు వరకు అతి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 16వ తారీఖు నుంచి జన్మమందు ఉన్నటువంటి రవి వాక్స్థానంలోకి వెళ్తున్నారు. అది ఇంకా అదుపు తప్పుతుంది. ప్రతి విషయంలోనూ కూడా ఒకంత జాగ్రత్త వహించండి. తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్త, తల్లి ఆరోగ్య విషయంలో అంతకంటే జాగ్రత్తగా ఉండాలి. చదువు ప్రతి విషయంలోనూ కూడా అంటే ఎంత ఒదిగి ఉంటే అంత మంచిది.
నాకేమీ తెలీదు అన్నట్టుగా ఎంత ఒదిగి ఉంటే అంత మంచిది. ఒకవేళ ఒదిగి ఉన్నా జాగ్రత్తగా ఉందామన్నా మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు ఉండనివ్వరు. ఏదో పొగబెట్టి బయటికి లాగినట్టుగా మిమ్మల్ని ఉక్కిరి ఉక్కిరి ఆడకుండా మీ మీద సమస్యలన్నీ సృష్టించి తప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని బయటికి లాగి, అదిగో మీ వాళ్ళు అన్న మాటలు ఏవి కనపడవు, మీరు అన్న మాటను పట్టుకుని బయటికి అనవసరంగా రచ్చ అయ్యేటువంటి అవకాశం ఉంది. మీడియాతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వ్యవహారంలోనూ కూడా ఒకంత వాక్కుని, వాక్స్థానమందు ఉన్నటువంటి స్థితిగతులు ఎంత అననుకూలంగా ఉన్నాయి. ఈ ఒక పూట ఒకలాగా, ఒక పూట ఒకలాగా ఉంది, అన్బ్యాలెన్స్డ్గా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు మాత్రం పరీక్షాకాలంగా ఉంటుంది. మీరు రాసేటువంటి ఎంతో కష్టపడితే కానీ ఉత్తీర్ణత అవ్వడం కూడా కష్టం. అలాంటి స్థితి మీరు ర్యాంక్ సాధించాలంటే ఎంత కష్టపడితే కనుక మీరు ఆ స్థితికి వెళ్తారో ఆలోచించండి. కాబట్టి చదువుకి అంకితం అవడం చాలా మంచిది. కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి, అన్నీ ముందుకు ఎడుతున్నాయి. విద్యా విషయంలో మాత్రం ఏమాత్రం అశ్రద్ధగా ఉన్న విద్యార్థులు మానసికంగా దెబ్బతింటారు. కాబట్టి ఎంత కష్టపడి చదువుకుంటే అంత మంచిది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా వ్యాపారస్తులకు మాత్రం అప్ అండ్ డౌన్గా కనపడుతోంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఫుడ్ రిలేటెడ్గా ఉండే చేసేటువంటి వ్యాపారస్తులకైతే మీ యొక్క అంటే అపనిందలు పాలయ్యేటువంటి ప్రమాదం కనబడుతోంది. ఏదైనా ఫుడ్ పాయిజన్స్ అవ్వడం కానీ ఇలాంటివి ఏదైనా జరిగి హోటల్స్ వ్యాపారస్తులు వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చి, అందుకనే ఇందాకన్నా పోలీస్ రంగ వ్యవస్థలతో జాగ్రత్తగా ఉండాలి అని. కాబట్టి ఆ దిశగా ప్రతి విషయంలోనూ ఒక జాగ్రత్త వహించండి. అంచనాలు ఎదుటి వ్యక్తులను అంచనా వేసే ముందు చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలనేటువంటి శాస్త్రవచనం. ఎందుకంటే మీరు ఎదుటి వ్యక్తుల్ని తక్కువగా కనుక అంచనా వేస్తే మీరు దొరికిపోయేటువంటి ప్రమాదం కనబడుతోంది. అంటే మీరు ఎంత సమర్థులైనా సరే మీరు మిమ్మల్ని తప్పు పట్టుకునేటువంటి అవకాశం కనబడుతోంది. అటువంటి మిమ్మల్ని కించపరిచేటువంటి పరిస్థితులు కూడా నలుగురు పోగడి మీ గురించి చెప్పుకోవడం మొదలెడితే అది చేటభారతం అవుతుంది. అనవసరంగా మీరు ఇరుకును పడేటువంటి ప్రమాదం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఉద్యోగస్తులకు మాత్రం ఇష్టం లేని ప్రదేశాలకు స్థానచలనం జరగవచ్చు. లేదా కొద్ది రోజులు మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు అయితే కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండకపోతే మిమ్మల్ని అంటే అధికారం చేతిలో లేకుండా మిమ్మల్ని అలా హోల్డ్లో పెట్టేటువంటి ప్రమాదం కనబడుతుంది. ఒకంత జాగ్రత్తగా ఉండాలి. ఎంత ఒదిగి ఉంటే, ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. ఈ ఒక్క నెల తర్వాత ఈ మళ్ళీ 20వ తారీఖు నుంచి కుజ ప్రభావం పెరుగుతోంది. మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు కూడా మిమ్మల్ని సమర్థించగలుగుతారు. జూలై 20 వరకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా విదేశాలకి సంబంధమైనటువంటి ప్రయాణాలు చేసుకునేటువంటి వారికైతే కొంత ఈ నెలలో వీసా ప్రయత్నాలకైతే ఈ నెలలో పెట్టుకునేది కరెక్ట్ కాదు. ఒకవేళ తప్పని పరిస్థితి అయితే కనుక 20వ తారీఖు తర్వాత అటువంటి ప్రయత్నాలు చేయాలని చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి పిల్లలకి, చిన్న పిల్లలు అయితే ఆరోగ్య విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందువలనంటే అష్టమ శని యొక్క ప్రభావము ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో పిల్లల ఆరోగ్య విషయంలో తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి గైనిక్ రిలేటెడ్గా ఉదర సంబంధమైన, పొత్తి కడుపుకు సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ దిశగా మెడికల్గా కానీ ఏదైనా అందుబాటులో ఉండి మందులు ఏదైనా వాడవలసి వస్తే అశ్రద్ధ చేయకుండా అతి జాగ్రత్తగా ఉండండి. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనవసరంగా ఎదుర్కోవద్దు. ప్రతి చిన్న విషయాన్ని కూడా మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే, ఈ కరోనా ఇటువంటి పరిస్థితులను బట్టి చూస్తే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆరోగ్య విషయంలో మీరు కూడా గతించిన పరిస్థితులు కనుక చూస్తే చాలా దెబ్బతిని ఉన్నారు. తండ్రి స్థానం కానీ తల్లి స్థానాలు కానీ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా జరిగి ఉన్నాయి గతించినటువంటి నెలలో. మీ యొక్క ఆరోగ్య విషయంలోనూ కూడా ఇప్పుడు జాగ్రత్తగా ఉండవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. కోర్టు వ్యవహారాల యందు ఎంత ఒదిగి ఉంటే అంత మంచిది. కుదిరితే వాయిదాలు కోరుకోవడం చాలా మంచిది. పరిష్కార దిశగా ప్రయత్నాలు చేయవద్దు. ఎంత మీరు ఆ దిశగా వెళ్ళినా సరే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు జాగ్రత్త, రాత్రిపూట ప్రయాణాలను విరమించుకోండి. సెల్ఫ్ డ్రైవింగ్ చేసే ముందు అతి జాగ్రత్తగా ఉండండి. ఎందువలనంటే ద్వితీయ స్థానమందు ఉన్నటువంటి కుజుని యొక్క ప్రభావం, అష్టమంలో ఉన్నటువంటి శనేశ్వరుడికి కుజుని దృష్టి, కుజునికి శనేశ్వరుడి దృష్టి, సమసప్తక దృష్టి, వీటి వల్ల చాలా ఇబ్బందులు కనబడుతున్నాయి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సెల్ఫ్ డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రిపూట ప్రయాణాలు పూర్తిగా విరమించుకోండి. పెద్దవాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రుద్రభూమి సందర్శన కలిగేటువంటి స్థితి కనబడుతోంది కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అదేవిధంగా ఈ రాశిలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పారాయణ కానీ సూర్యాష్టకాన్ని కానీ పారాయణ చేయండి. దానివల్ల ఆరోగ్య విషయం కొద్దిగా పెరుగుతుంది, సూర్యదేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆదిత్య హృదయం, సూర్యాష్టక పారాయణం, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అంటే హనుమాన్ చాలీసా కానీ, మన్య సూక్త పారాయణ కానీ, లేదా ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని జపించుకోవడం కానీ, ఇటువంటి పారాయణ ఆంజనేయ స్వామి యొక్క రక్ష మీకు చాలా కలుగుతుంది. హనుమత్ పారాయణ విశేషమైనటువంటి పరిస్థితిని కలగజేస్తుంది. శనివార నియమాలు చేయండి. శనివారం నవగ్రహాలయాల్లో ఉన్నటువంటి శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి కొద్దిగా నూనె పోసి తైలం పోసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఉపవాసం ఉండి శనీశ్వరుడికి ప్రీతిగా చిమ్మిలి ఉండలవి నైవేద్యం పెట్టడం చాలా ఉత్తమమైనటువంటి పనిని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెలంతా కూడా మీ యొక్క వాక్ ప్రభావం వల్లే మీకు ఇబ్బందులు, ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ప్రధానమైనటువంటి ఇది మిమ్మల్ని మీరు ఎదుటి వ్యక్తులను తక్కువ అంచనా వేసి మీరు ఆ గబుక్కుని ఎక్కువగా మాట్లాడి మీరు మాట్లాడడం, ఎదుటి వ్యక్తులతో మాట మీరు అనడం, వాళ్ళతో మీరు మాట్లాడడం, మాట పడడం, ఇటువంటి పరిస్థితులు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రధానంగా జూలై 20వ తారీఖు వరకు అతి జాగ్రత్తగా మసులుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు చేయొద్దు. ఎటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలైనా సరే ఈ నెల అంతా కూడా వాయిదా వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆగస్టు 1వ తారీఖు తర్వాత నుంచి అప్పుడు పరిస్థితులను బట్టి మీరు ముందుకు వెళ్ళొచ్చు. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త వహిస్తూ ఎదుటి వ్యక్తుల్ని సలహా తీసుకుంటూ, తల్లిదండ్రుల యొక్క సలహాలు తీసుకుంటూ, గురుదేవుల యొక్క సలహా తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఈ నెలలో ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, ఎంత ఇబ్బంది పరిస్థితులు ఉన్నా సరే దూర ప్రాంతాలకు ప్రయాణం చేయడం విరమించుకోండి. వ్యక్తిగత జాతక పరిశీలన మీకు చాలా ఉపయోగపడుతుంది. జరుగుతున్నటువంటి మహర్దశలో ఏ విధంగా ఉన్నాయి, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అన్నీ కూడా ఒక అంచనా ప్రకారంగా మీరు నిర్ణయించుకోగలుగుతారు. వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరమవుతుంది. ముందు చూపుగా నిర్ణయం చేసుకోండి. తొందరపాటు ప్రయత్నాలు ఏవి కూడా పనికిరావు. అతి జాగ్రత్తగా ఉంటూ నేను చెప్పిన పరిహారాలన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.